Santhosam. ఒకడు ఓ గురువు వద్దకు వచ్చాడు. తనకన్నీ ఉన్న లోటల్లా సంతోషమే అని వాపోయాడు. అప్పుడు గురువు అతనితో కలిసి దగ్గరలో ఉన్న పూల తోటకు తీసుకువెళ్ళాడు. అక్కడ పూల మీద వాలుతున్న సీతాకోక చిలుకలను చూపించి ఒకటి రెండు పట్టుకోమన్నాడు. అతను ఎంతసేపు ప్రయత్నించినా ఒక్కటి పట్టుకోలేక గురువు వద్దకు నీరసంగా నిరాశతో వచ్చి నిల్చున్నాడు. అతని భుజం మీద చేయి వేసి కొన్ని అడుగులు నడిచి మొక్కల మధ్య ఉన్న ఒక బల్ల మీద కూర్చున్నాడా గురువు. ఇద్దరు అవి ఇవి మాట్లాడుతూ ఉన్నారు. ఇంతలో బోలెడన్ని సీతాకోక చిలుకలు వారి చుట్టూ విహరించాయి. అంతేకాదు, 3-4 సీతాకోక చిలుకలు గురు శిష్యుల మీద వాలాయి. దాంతో శిష్యుడి ఆనందానికి అంతులేదు. అంతటి గురువుగారు ఇలా అన్నారు, జీవితం అంటే ఇలాగే ఉంటుంది. సంతోషం కోసం మనం పరుగులు తీయడం వృధా ప్రయాస. ఉన్న చోటనే సంతోషాన్ని కల్పించుకోవాలి. ఇందాక ఇదే సీతాకోకలు చిలుకలు పట్టుకోవడానికి నువ్వు పరుగులు పెట్టావు. అవి దొరకలేదని నిరాశతో వచ్చావు. కానీ ఇప్పుడు ఆ సీతాకోక చిలుకలే నీ దగ్గరకు వచ్చి నీపై వాలాయి. అలాగే సంతోషం అనేది మనము పరిగెడితే రాదు. మనము ఎక్కడ ఉంటే అక్కడే సంతోషాన్ని కల్పించుకోవాలి అని చెప్పారు.